అదే ప్రాబ్లమ్. సో ఆయన్ని నోరు మూయించి మళ్ళీ మాట్లాడకుండా ఆ సబ్జెక్ట్ మీద, ఎందుకంటే కోర్టులో ఉంది కదా. సో వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. పాపం ఆ రెడ్డి గారు ఆవిడ, ఆ లాయర్ గారు సరిగ్గా ఈ కేసు వచ్చే ముందు పక్క వెళ్ళిపోతాడు. అప్పుడు దాకా కొన్నప్పుడు బిల్డప్ ఇస్తాడు, సార్ ఆయన ఏదో పక్క కోర్టులోకి వెళ్ళారు సార్, వచ్చేవారని వాయిదా వేయండి సార్ అంటే ఓకే వాయిదా. సో ఇలాగా వాయిదాలతోనే గడుపుతారు. సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తుంది, ఇక్కడేమో ఆయన హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు వాళ్ళ మదర్ని. అది అయిపోయిన వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయలేమంటారు, వీళ్ళు వెనక్కి వెళ్తారు. వాళ్ళు కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం బెయిల్ వచ్చేదాకా చేస్తూనే ఉంటారు. అద్భుత నటన. అది చేసిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఈవిడ ఆరోగ్యం కుదిరిపడుతుంది. వినీత గారు వచ్చి స్వస్థత ప్రార్థనలు చేస్తారు. ఆవిడ పేరేంటి, రాజశేఖర రెడ్డి సిస్టర్ పేరు విమల. విమల వచ్చి ప్రార్థనలు చేస్తుంది. సో ఆవిడకి స్వస్థత చేకూరుతుంది, ఆవిడ లేచి వెళ్ళిపోద్ది. ఇంకా తర్వాత ఆవిడ సంగతి మనం మర్చిపోయాం. ఫైన్, అది ప్రార్థన బలం అని మనం అనుకోవచ్చు. ఇంకా పాపం బెయిల్ రద్దు కోసం సునీత ప్రయత్నం, అది హీరింగ్కి రాదు, అది అలా వాయిదాలు పడుతూనే ఉంటుంది. ఏదో చిన్న వాయిదా జయప్రద ఎగ్గొడితే ఏదో చిన్న ఎలక్షన్ కేసులో ఆవిడకి మటుకు అరెస్ట్ వారెంట్ ఇస్తారు. సరే, వ్యవస్థలు అవస్థలు. సరే, ఆయన బెయిల్ అసలు విచారణకి ఎప్పుడు వస్తుంది? హైకోర్టులో కూడా మరి ఇవాళ తీర్పు వస్తుంది అనుకున్నారు, దస్తగిరి కూడా వేసాడు బెయిల్ క్యాన్సిలేషను. ఏమి మరి అది కూడా ఏమి తీర్పు రావట్లా. మరి ఎందుకు తీర్పుకి ఎవరు అడ్డం పడుతున్నారు అనేది మనకు తెలీదు. మరి ఎందుకు రావట్లేదో కూడా తెలీదు. ఏమో రేపు మాపు వస్తుందేమో. డెఫినెట్గా దస్తగిరి పిటిషన్ కొట్టేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవతలవాడు హంతకుడు అత్యంత బలవంతుడు కనుక డెఫినెట్గా కొట్టేస్తారని నా భావన. అఫ్కోర్స్ కోర్టులో ఉంది, బట్ ఏమవుతుంది అంటానికి ఎవరి అంచనాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నా అంచనా బహుశా కొట్టేస్తారేమో అని అనుకుంటున్నా. Maybe right or wrong. So చాలా స్పష్టంగా గూగుల్ టేక్అవుట్ సునీత చెప్పిందంతా ఏదైతే సిబిఐ వాళ్ళు ఒక 1000 పేజీలు 1500 పేజీలు వేశారు. పార్టీ కాబట్టి ఈవిడికి ఆ కాగితాలు వస్తాయి. సిబిఐ వాళ్ళు కూడా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి ఇక్కడ దస్తగిరి కేసులోనూ వేశారు. జడ్జి గారు ఇప్పుడు దాకా ఎంతో మాట్లాడలేదు అని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నిస్తే మేము డాక్టర్ సునీత సుప్రీంకోర్టుకి వెళ్ళినందువల్ల సుప్రీంకోర్టులో మేము ఫైల్ చేయటం జరిగింది, ఆ బెయిల్ని తక్షణం రద్దు చేయవలను అని చెప్పి వీళ్ళు అడగటం జరిగింది అని చెప్పి చెప్పారు. ఇది రాయుడి సాక్షి నా కొడుకు. ఎందుకంటున్నానో సాక్షి నా కొడుకు అని 5 నిమిషాల తర్వాత చెప్తా. సో ఇలా జరిగింది. బట్ డాక్టర్ సునీత అన్ని సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న అక్షరం పొల్లు పోకుండా అదే ఆవిడ చెప్పింది. ఆవిడ చెప్పాలి అనుకుని చెప్పలేదా? సిబిఐ ఛార్జ్షీట్లో ఇంకా ఇక్కడ దాకా వచ్చే ధైర్యం, రాసే ధైర్యం లేదు కనుక రాస్తారు అనే ఊహతో, రాసిన తర్వాత చెప్దామనే ఒక ఆలోచనతో మరి తను చెప్పలేదేమో నాకు తెలియదు. కానీ నిన్న డాక్టర్ సునీత చెప్పిన కథనం, ఇందులో మధ్యలో ఇంకోటి ఉంది. ఆ స్టేట్మెంట్, షర్మిల ఇచ్చిన స్టేట్మెంట్ గురించి కూడా సునీత ప్రస్తావించడం జరిగింది. సిబిఐ వాళ్ళకి తను లేఖ రాసింది, I want to give a submission అని. సిబిఐ వాళ్ళు అడిగారు. అడిగితే అవును, మా చిన్నాన్న బెంగళూరులో నా నివాసంలో నేను ఉండగా వచ్చి, షర్మిల నువ్వు కంటెస్ట్ చేయాలి, నేను జగన్తో మాట్లాడతాను అని చెప్తే, ఎందుకులే చిన్నాయన మనకి ఇవ్వరని చెప్పి ఆవిడంటే, కాదు నువ్వు అడ్డం చెప్పమాక, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేస్తే, ఒకవేళ ఓకే నేను జగన్తో మాట్లాడతా, జగన్ నిన్ను అడిగితే నువ్వు నో చెప్పొద్దు అని చెప్పి నన్ను ఒప్పించి, మరి ఆయన జగన్తో ప్రెషర్ పెట్టినట్టుగా ఉన్నారు. మొన్న వివేకం సినిమాలో చూసాం. మరి అదే పనిగా ఈయన టికెట్ అడగటం, మరి ఆయనకి కోపం రావటం అనే సంఘటనలో సినిమాలో చూసాం. సినిమాలో చూపెట్టినవన్నీ నిజం కాకపోవచ్చు, బట్ ఈ గూగుల్ టేక్అవుట్ కాల్స్, అజయ్ కల్లం గారి తడబాటు, ఇవన్నీ చూసిన తర్వాత, అది కాక ఆ రోజు నన్ను సునీల్ కుమార్ అండ్ గ్యాంగ్ కొడుతున్నప్పుడు ఎలా అయితే జగన్ రెడ్డి చూశాడో అలాగే మరి అది కూడా కళ్ళకు కట్టినట్టుగా మరి చూశాడేమో నాకు తెలియదు, కానీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అనిర్వచనీయం. చిన్నాయన్ని బాత్రూంలో తీసుకెళ్లారు, చిన్నాయన్ని కమోడ్ కేసు కొట్టారు, ఆ తర్వాత గొడ్డలు తీసుకుని చిన్నాయన్ని అలా నరికారు, ఉత్తరం రాశారని చెప్పారు. చనిపోయిన వాడు ఎక్కడైనా ఉత్తరం రాస్తాడా అని కూడా ఆయన ప్రశ్నించాడు. ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఆయన వర్ణించిన తీరు కూడా ఆ ఒరిజినల్ డైలాగ్స్ను కూడా వివేకం సినిమాలో చూపెట్టడం జరిగింది. సో అంటే మరి ఒక సంఘటనని పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కన్నా ముందే అంత చక్కగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు అంటే మరి అది గతంలో ఒకసారి చెప్పా, క్లియర్ వాయన్స్ అని చెప్పి ఒక చోట జరిగిన దాన్ని ప్రత్యక్షంగా చూడకపోయినా చెప్పగలిగిన శక్తి కొందరికి ఉంటుంది. అటువంటి శక్తి మనకు మహాభారతంలో ఎవరికి ఉందో చెప్పగలరా? సంజయుడు. మీకు జగన్మోహన్ రెడ్డి లాగా అసలు పురాణాల గురించి ఏం తెలియదు, ఆడిడు రాసి ఇచ్చిన దాని గురించి మాట్లాడుతుంది తప్ప. సంజయుడు కురుక్షేత్ర యుద్ధం జరుగుతూ ఉంటే ఏం జరుగుతుంది అక్కడ అనేదాన్ని కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి పరోక్షంగా యుద్ధాన్ని డైరెక్ట్గా చూడకుండా మనోశక్తితో వీక్షించి సంజయుడు చెప్పాడు. ఈవెన్ భగవద్గీత కూడా సంజయుడు అక్కడ జరిగిన దాన్ని కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారానే చెప్పినట్టుగా వ్యాసుడు రాసిన భారతంలో ఉంది. వ్యాసుడు రాసిన భారతం నేను చదివానా అని కొందరికి అనుమానం రావచ్చు. నాకు సంస్కృతం రాదు, కానీ తెలుగు శుద్ధంగా వచ్చు కాబట్టి నేను రామాయణ భారతాది గ్రంథాలు నా చిన్నప్పుడే చదువుకున్నా. సో నేను ఎవడో ఏ జీవిడి కృష్ణమోహనో స్క్రిప్ట్ రాసిస్తే నాలుగైదు పేర్లు ముక్కును పెట్టి తెత్త తెప్ప అని చదివేవాడిని కాదు. నేను చిన్ననాటి నుంచి సముపార్జించిన జ్ఞానం మేరకే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ నా ఇన్ఫరెన్స్ ఏంటంటే ఆవిడ చెప్పాలనుకుని చెప్పలేకపోయింది, కానీ సిబిఐ అర్ధంతరంగా ఆపేసింది. ఈ తడబాటు ముందు నారాసుర రక్త చరిత్ర అన్నారు, ఎవడి మీదకి తోయాలని చూశారు, ఎవడో కుదరకపోతే ఆఖరికి అసలు ఆ కూతురు అల్లుడు కలిపి లేపేశారని చెప్పి కూడా రాశారు. ఆయనకి ఏదో ఆ సంబంధం ఈ సంబంధం ఉందని రాశారు. అన్నీ రకరకాల డైవర్షన్ కథలు అంతలా రాయవలసిన అవసరం. పైగా ముందు సిబిఐ అని చెప్పి ఆ ఎలక్షన్లలో వీళ్ళ మీదకి రాకుండా తప్పించుకొని గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చి ఆ తర్వాత సిబిఐ కేసు వద్దని చెప్పి ఇన్ని చేశారు. అభిషేక్ మహంతిని మార్చేశారు. ఇవన్నీ ఇంతలాగా చేశారంటే ఆ సాక్షి పత్రికలోనే ఆ సాక్షి యాజమాన్యం ఇంతలా రాయించింది అంటే నాకు తెలిసిన అనుమానం అనుకోండి, నిజం అనుకోండి, ఎందుకంటే ఇంకా సిబిఐ రాయలేదు కాబట్టి, ఈ హత్య వెనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీరెడ్డి ఉన్నారు అంటంలో అన్న అనుమానం నాకు రావటంలో ఎటువంటి దోషము లేదు. I strongly believe investigation పూర్తయితే కంప్లీట్గా డెఫినెట్గా ప్రస్తుతానికి సూత్రధారి అవినాష్ రెడ్డి, పాత్రధారులు అప్రూవర్గా మారిన దస్తగిరి, గంగిరెడ్డి, ఉమాశంకర్ రెడ్డి, యాదవ్, సునీల్ యాదవ్ అనుకుంటున్నారు. కానీ ఎడుగూరు సందింటి అవినాష్ రెడ్డి కూడా, ఆర్ భాస్కర్ రెడ్డి, ఆర్ శివశంకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కేవలం పాత్రధారులే. సూత్రధారులు అర్జున్ అన్న సినిమా వచ్చింది చూసారా? సినిమా నాలెడ్జ్ కూడా లేదా మీ జర్నలిస్టులకి? అర్జున్ అయ్యా, మహేష్ బాబు, ఇంకో అమ్మాయి, అన్న చెల్లెళ్ళ స్టోరీ. అందులో ప్రకాష్ రాజు సరిత జంట ఉంటుంది. చాలా పవిత్రంగా ఉంటారు, లేపేస్తూ ఉంటారు. ఆ కంపారిజన్ చేస్తూ ఉంటారు కొందరు, అర్జున్ జంట అని. మన ఆదినారాయణ రెడ్డి గారు కూడా అంటూ ఉంటారు అప్పుడప్పుడు. ఏమో అనిపిస్తూ ఉంటుంది నాకు కూడా. అందుకని సునీత చెప్పని నిజం ఇదేనేమో అని చెప్పి నేను విశ్వసిస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖండించాలనుకుంటే ఆయన సిబిఐని ఆపేసిన ఎంక్వైరీ కంప్లీట్ చేశాను రా అని చెప్పి, అలాగే కేసు వేయించిన అజయ్ కల్లం గారి కేసు తొందరగా విచారణకు వచ్చేలాగా చేసి అది చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇక గులకరాయి స్టోరీకి వద్దాం.